నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నిరూపిస్తూ వర్ధన్నపేట నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా చేస్తూ నేడు హసన్పర్తి మండల పరిధిలోని మడిపల్లి గ్రామ ప్రజల సౌకర్యార్థం గత పాలకుల నిర్లక్ష్యంతో దశాబ్దాలుగా చిరకాల కల రోడ్డు సహకారం చేస్తూ CRR నిధుల సుమారు రెండు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించబోతున్న రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
ఇస్తే ఎవరినైనా కదిలిపిస్తే ఏడుస్తున్నారు పాపం మహిళా సోదరుమణులు. అది దాన్ని కూడా పాపం యశస్విని ఎమోషనల్ అయింది. దాన్ని కూడా వక్రీకరించి వాళ్ళ మీడియా ఆ అమ్మాయిని వెటకారంగా మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఆమె మీద ట్రోలింగ్ చేస్తున్నారు ఇప్పుడు. అరే పాపం ఆ మహిళ, నేను అందరూ అమ్మ కాలు మొక్కే వ్యవస్థ మా రూపుమాపాలనేది నా పద్ధతి. ఎవరి కాలు మొక్కద్దు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ప్రభుత్వాలు చేయాల్సిన పని ప్రభుత్వం చేయాలి. పెద్దలు చెప్పిండ్రు, ఆయన ఎంత అనుభవజ్ఞుడైతే చెప్పిండు, మీరందరూ సహకరిస్తేనే ప్రభుత్వం నడుస్తుంది. ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఏంది? ప్రజలను యొక్క ఏదైతే ఎమర్జెన్సీ నీడ్ ఉన్నదో, ఏదైతే అవసరాలు ఉన్నాయో ప్రజలకు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం యొక్క పని పని విధానం. కాబట్టి మన ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తున్నారు. మీరు మా నాయకులందరికీ ఉద్యోగాలు రాలేదు అంటే వారికి ఇంకా పదవులు రాక ఇబ్బంది పడుతున్నారు. తప్పనిసరిగా అతి త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. మీరు మీరు ఎవరిని మంచి నాయకుని పెట్టుకుంటే గెలిపించే ప్రయత్నం నేను చేస్తా. మీరు అందరు సహకరించాలి. ప్రభుత్వం స్ట్రాంగ్ ఉండాలంటే మీరే పునాదులు కాబట్టి మీరు తప్పనిసరిగా కష్టపడి ఎన్ని కోపాలు తాపాలు ఉన్నా కూడా పంచపాండవులు కలిసినట్టు కలిసి ఉండాలని నేను వేదిక మీద కోరుకుంటున్నా. మీరు కలిసి ఉంటేనే మళ్ళా ఇక్కడ ఏమైనా అభివృద్ధి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఒకవేళ మనం మైనస్ అయ్యి అనుకో, ఇటు ముఖాన్ని చూడకుండా అయిపోతాం మనం. ఇది మాత్రం ఓపెన్ సీక్రెట్.
చూడకుండా అయిపోతుంది. ఇల్లు ఇల్లు వాస్తవం చెప్తాను.
కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక తాటికి మీరు గెలిపించుకోండి. కొట్లాడుంటే కొట్లాడి మనం ఏవైతే రావాలనో అవి సాధించుకుందాం. కాబట్టి ఇంత అవకాశం కల్పించిన మీ అందరికీ, అలాగే పెద్దలు సుధాకర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే సార్ మీరు గెట్టు కాడనే గెట్టు జరిగితేనే తలకాయలు పగల కొట్టుకుంటారు సార్, మీకు తెలుసు. నేను ఎన్నో అంటే ముప్పై ఐదేళ్ళ సర్వీసులో చూసిన అన్నదమ్ములే భూమి కాడ కొట్టుకున్న సందర్భాలు చూసిన. అటువంటి వాళ్ళు మీరు నాలుగు ఎకరాలు బడికి ఇచ్చిందంటే that is a great thing. అది ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన మన వారి మరి మెమోరియల్ సార్ పేరే పెట్టాలి, వారి పేరే, వారి కుటుంబం పేరే పెట్టాలి గవర్నమెంట్ స్కూల్ కూడా వీలైతే. ఒకవేళ అలాంటి ఛాన్స్ వస్తే నేను సపరేట్ జీవో తీసుకొని తెస్తాను సార్. ఎందుకంటే it is a great thing, you are donated four acres అంటే it is not a small thing sir. తప్పనిసరిగా దాన్ని గుర్తించి నేను ఆ ఫోర్ ఎకర్స్ ఎక్కడుంది మనకు స్కూల్, మొత్తం కట్టిండ్రు, ఫంక్షన్ అవుతుంది అది మొత్తం హై స్కూల్ అయింది. సో దానిపైన నేను ఒకసారి వీలైతే రెవెన్యూ మినిస్టర్ గారితో మాట్లాడి దానికి ఏ విధంగా నామకరణం తీసుకురావాలనో అది తీసుకొని వస్తా సార్. సో thank you, అందరికీ ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత చిన్న సమయంలో మీరు అందరు కూడా గ్యాదర్ కావడం, నాకు సమయం కల్పించడం, మీ చిరకాల వాంఛ ఈ రోడ్డు. అలాగే మీరు అడిగిన కోరికలు కాలు ఒకటి క్లీన్ చేపిస్తా, ఓఎండ్ఎంలో పెట్టిస్తాను, లేదంటే నా సీడిఎస్ ఎస్డిఎఫ్ వస్తే అల్లకెళ్ళని ఇస్తాను. ఎందుకంటే రైతులను కూడా మనం కాపాడుకోవాలి. ఆ చెరువు నిండే విధంగా అది ఒకటి. తర్వాత నల్లాల బావి చెరువు అట, అదే రోడ్డు, ఆ రోడ్లో మన సర్వే ఏఈ గారు పోయి చూసేస్తే రైతులంతా దాన్ని దగ్గరకు ఒత్తేసిండ్రట. మీరందరూ కూర్చొని దాన్ని నిర్ణయిస్తే దానికి ఫస్ట్ గ్రావెల్ శాంక్షన్ లేకుంటే మెటల్ శాంక్షన్ ఇస్తాను. దాని తర్వాత ఈజీఎస్ ఉంటే ఈజీఎస్ అయిపోయింది కదా, గ్రావెల్లో పోపిద్దాం. ఈజీఎస్ పెట్టియండి, ఈజీఎస్లో గ్రావెల్ పెట్టి ఇమీడియట్లీ రైతులకు అందుబాటులోకి తీసుకొద్దాం. ఈ కెనాల్ ఒకటి, ఇది ఒకటి, రెండు టాప్ ప్రియారిటీగా తీసుకుంటా. ఇంకేమైనా ఉందా? వేసిండ్రా అన్ని? బిల్లు వచ్చిందా? వస్తుంది. ఇప్పుడు పోతున్నా, అడుగుతా, బిల్లు అడుగుతా. సో ఇంకా ఏమన్నా ఉంటే చెప్పండి. అది.